గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. ఇప్పుడు అయితే 12:20 అయితే అయింది. ఖచ్చితంగా అయితే మీకు అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొద్దిగా ఫ్యాన్ అనేది సౌండ్ వస్తుంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ నిద్రపోతున్నారు, అందుకని సౌండ్ అయితే వస్తుంది. మీకు చాలామంది అయితే నాకు నేను ఎస్టర్డే పెట్టిన ప్రాజెక్ట్ వల్ల కొద్దిగా కొన్ని డౌట్స్ అయితే అడగడం జరిగింది. అదైతే చాలా బాగుంది, నాకైతే చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. మీరు డౌట్స్ అడిగారు, కొంతమంది అయితే పేమెంట్ చేశారు, కొంతమంది వచ్చేసి పేమెంట్ కోసం అనేసి నాకు ఇంకా కొన్ని ఫీచర్స్ యాడ్ చేయాలి అని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరిగింది. నేను దానికోసం ఇంప్లిమెంట్ చేయడానికి కొద్దిగా టైం అయితే అడిగాను. ఇప్పుడు నేను కొద్దిగా ప్రాసెస్ అనేది చేశాను, అందుకని చూపించాలని మీకు లైవ్లో చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. మీకు డెఫినెట్గా అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. లైక్ నన్ను ఏం అడిగారంటే నేను వరల్డ్ వైజ్గా నేను పెట్టడం జరిగింది. COVID-19 tracker world వైజ్గా పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలామంది నన్ను ఏం అడిగారంటే లైక్ ఏపీ వాళ్ళు వచ్చేసి మాకు స్టేట్ కావాలి అని చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది వచ్చేసి డిస్టిక్స్ కావాలి, ఓన్లీ డిస్టిక్స్ మాత్రమే కావాలి అని చెప్పింది. అలాగే కొంతమంది వచ్చేసి మాకు తెలంగాణలో అప్డేట్స్ కావాలి అని చెప్పేసి అడగడం జరిగింది. ఇలా కొంతమంది అయితే కొన్ని స్టేట్స్ అడిగారు. డైరెక్ట్గా అయితే ఒక అతనైతే నాకు వరల్డ్ వైజ్డే కావాలి, టోటల్గా ఇన్ఫర్మేషన్ అనేది కావాలి అని చెప్పడం జరిగింది. ఇలా అయితే నాకు చాలా నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఇప్పుడు వరకు అయితే చేసిన వీడియో చేసినటన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఒక క్లారిటీ వస్తే మీకైతే బీభత్సంగా మన మీద ఒక ట్రస్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. నేనైతే అంత క్లారిటీగా అయితే వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, don't worry. ఇప్పుడు 12:20 అయింది. 12:20 వరకు అయితే మీకైతే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. మీకు పొద్దున్నే నేను అప్డేట్ చేసే లోపల ఎంత అవుతుందో తెలియదు, బట్ మీకు చూపిస్తాను ఏంటి ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి. అది గైస్, తమ్ముడైతే అడిగాడు, అన్న మాకైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ కావాలి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ సంబంధించిన మాకైతే అప్డేట్స్ అయితే కావాలి అనేసి అడిగాడు. అందుకని అతని కోసం అనేసి చాలా ఇంప్లిమెంట్ చేయాలని అనుకున్నాను. ఇంకా నేనైతే అతను అడిగాడు ఓన్లీ డిస్ట్రిక్ట్స్ మాత్రమే, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఒకటి కనపడాలి, కనపడింది మిగతా డేట్స్ అన్నీ కనపడాలి అని చెప్పేసి అడిగాడు. లైక్ <coughs> డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ అడిగాడు. కొంచెం ఫ్యాన్ సౌండ్ వస్తుంది, వాయిస్ అయితే కొంచెం క్లియర్గా అర్థమవుతుంది మీకైతే, బాగా వినండి. ఇప్పుడు వచ్చేసి COVID-19 tracker Andhra Pradesh అని చేసి నేనైతే టైటిల్ పెట్టడం జరిగింది. ఈ టైటిల్ని నేనైతే ఒకసారి రన్ చేసి చూసాను. ఎందుకంటే నేను కొన్ని డిస్ట్రిక్ట్స్ మాత్రమే యాడ్ చేయడం జరిగింది. ఈ డిస్ట్రిక్ట్స్ మాత్రం మీకు యాడ్ చేసి మొత్తం కోడ్ అంతా ఇస్తున్నాను. ఇది డ్రాప్ లిస్టు కొద్దిగా ప్రాబ్లంగా ఉంది, అది కూడా నేను సాల్వ్ చేస్తాను. వితిన్ నాకు 1 వీక్ అయితే టైం అయితే అడగడం జరిగింది ఆ అబ్బాయికి. మొత్తం కోడ్ అంతా నేనైతే 2000 అడిగాను కదా, 2000 అడిగిన దానికి అతను వచ్చేసి 5000 ఇస్తాను, నాకు కొద్దిగా ఫీచర్స్ అనేసి యాడ్ చేయమని చెప్పేసి అడగడం జరిగింది. అందుకని నేను అయితే పెట్టడం జరుగుతుంది. మీ కొంచెం మీరు చూసుకొని నేను ఒకసారి రన్ చేస్తాను, సేవ్ చేస్తాను. ఫస్ట్ సేవ్ చేసి రన్ చేస్తాను. మనం సేవ్ చేసిన దాంట్లోకి వెళ్ళి ఇక్కడ క్లిక్ చేసి చూడండి, నేనైతే పెట్టడం జరిగింది. అతను నన్ను అడిగింది COVID-19 tracker Andhra Pradesh అని చెప్పేసి అడగడం జరిగింది. నేనైతే అదైతే పెట్టడం జరిగింది. ఇక్కడ నేను డ్రాప్ లిస్ట్ ఇంకా యాడ్ చేయలేదు, ఊరికే డిస్ట్రిక్ట్స్ మాత్రమే యాడ్ చేశాను. నేను డైరెక్ట్ మనము కన్ఫర్మ్ కేసులని క్లిక్ చేస్తే డైరెక్ట్గా గూగులే మనకి సజెస్ట్ చేస్తుంది. ఇలా అయినా చూసుకోవచ్చు, లేదు ఇంకా ఏదైనా చూసుకున్నామంటే చూసుకోవచ్చు. ఇప్పుడు కన్ఫర్మ్ కేసులని కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తేనే కన్ఫర్మ్ మీనింగ్ అనేసి డెఫినేషన్ ఇది వచ్చింది. ఇది కాదు యాక్చువల్గా అయితే కోడ్ అయితే ఇది కాదు, నేనైతే ఇంకో కోడ్ అనేది ఇంకా జనరేట్ చేయలేదు. జస్ట్ నేను డ్రాప్ లిస్ట్ అయితే ఒక అరేంజ్ చేసుకున్నాను. Activate cases, confirm cases, confirm cases మీద మళ్ళీ క్లిక్ చేస్తేనే నాకు కాఫీ అలాగే ట్రాన్స్లేట్ అలాగే ఎక్స్ప్లోర్ మోర్ అనేసి అడగడం జరిగింది. దీని మీద క్లిక్ చేస్తే మనం ఏమైనా డేటా ఇచ్చినామంటే మనకు ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్గా ఇలా వస్తుంది బ్రో. మీకైతే ఇలా ఓకే అంటే ఇలా అయినా ఇస్తాను ప్రాజెక్టు, లేదంటే ఇంకో మీనింగ్లో మీకు అంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు ఇది వద్దనుకుంటే నేను మీకు కావాల్సిన టైప్లోనే మీకు చేస్తాను. మీకు ఎలాంటి ఇబ్బంది పడద్దండి. 1 వీక్లో అయితే మీకైతే వస్తుంది. యాక్టివిటీ కేసెస్, రిక్వైర్ కేసెస్ మీకు ఇది నేను అడ్వాన్స్గా మీకైతే మీరు అడగలేదు, నేనే మీకు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి నేనే యాడ్ చేశాను. లేదు ఇది రిమూవ్ చేయమంటే రిమూవ్ చేసేస్తాను. ఇది గైస్ మీకు ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. నేనైతే ఇంకా లిస్ట్ అయితే ప్రొవైడ్ చేయలేదు. లిస్ట్ ప్రొవైడ్ చేసిన తర్వాత అయితే మీకు కన్ఫామ్గా ఈ చూడండి, నేనైతే చాలా ట్రై చేశాను, ఇలా వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇది కొంతమంది నన్ను అన్న మీరు ఏమైనా చేస్తారా అంటే చేస్తాను అని చెప్పాను. మా ఫ్రెండ్కి ఇలా ఇలా చేయండి బ్రో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని నేను ఇలా ఒకటి క్రియేట్ చేయాలని అనుకున్నాను. ఈ అతను నాకు డబ్బులు అయితే తక్కువ అయితే వస్తుంది. జస్ట్ నాకు పడింది ఈ కోడ్కి, జస్ట్ ఈ కోడ్కి అయితే నాకు 2000 ఛార్జ్ చేద్దాం అనుకున్నాను. కానీ అతను నేను అంత ఇవ్వలేను, జస్ట్ ఒక 1500 1000 రూపాయలు అయితే ఇస్తానంటే నాకు అదైనా వస్తే మేలే కదా అని నేను చేస్తున్నాను. మీకైతే ఇలాంటి వెబ్సైట్ కావాలన్నా కూడా నేనైతే మీకు చేసి పెడతాను మీ ఫ్రెండ్స్ని ఫుట్బాల్ ఆడుకోవడానికి. మీకు ఎలాంటిది కావాలన్నా కూడా మనం ప్రాజెక్ట్స్ అయితే చేసి పెడతాము. మీరు ఎలాంటి అమౌంట్ విషయంలో అయితే బీభత్సంగా అయితే పిచ్చ క్లారిటీగా ఉంటాను నేను. నేను చెప్పిన దానికి మీరు ఇంత ఇస్తారు ఇంత ఇవ్వలేరు అవన్నీ చెప్పుకుంటే మళ్ళీ దాని తర్వాత మీకైతే మిగతా ఫీచర్స్ అనేది యాడ్ చేయడమా లేకుంటే ఉన్నదానినే మీకు అప్డేట్ ఇవ్వడమా అనేసి నేనైతే డిసైడ్ అయ్యి మీకైతే అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు చూడండి, నేనైతే ఫస్ట్ ఇతనికి డిస్టిక్ వైజ్గా ఒక అతనికి కావాలని చెప్పాను కదా, అతనికి చేయాలని చెప్పేసి కోడ్ని కొద్దిగా సపరేట్ చేసుకున్నాను. సపరేట్ చేసుకొని ఇలా అయితే యూజ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక అతను నన్ను చెప్పాడు కదా ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి, ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి లిస్ట్ అంతా రావాలని. నేను అదంతా ట్రాప్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇంకా ఈ కోడ్ నేను చేశాను, కానీ కొద్దిగా నాకు ఈ ల్యాప్టాప్లో వర్క్ అవ్వట్లేదు. రేపు నేను మ్యాక్సిమం మీకు రేపు లేదా ఎల్లుండి అట్లా మీకు అయితే ఇస్తాను. ఖచ్చితంగా అయితే మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు తక్కువ ప్రైజ్లోనే ప్రాజెక్ట్ అనేది ఇస్తాను. ఖచ్చితంగా అయితే ఎక్కడే కానీ పోకుండా మీకు తగిన నాలెడ్జ్ని బట్టి నేనైతే ప్రొవైడ్ చేస్తాను. ఆల్ the best guys మీ అందరికీ. ఖచ్చితంగా అయితే మీరు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మన ఛానల్లో ఖచ్చితంగా అయితే సిఎస్సి డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి ప్రాజెక్ట్ కావాలన్నా కూడా మనకి కాంటాక్ట్ అవ్వండి. మీకు తక్కువ ప్రైజ్లోనే ఇప్పిస్తాను, తక్కువ ప్రైజ్లోనే ఇస్తాను కూడా. మీకు నేనే కావాలి, నేనే చేయాలి అంటే నేనే చేస్తాను, లేదంటే పక్కన వాళ్ళతో కూడా చేపిస్తాను. లైక్ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా చేపిస్తాను. ఆల్ the best guys మీ అందరికీ.